మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని మాటలు వింటున్న వారందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. దేవుడు మనల్ని అందరినీ ప్రేమించి ఈ ఉదయకాల సమయంలో దేవుని ఆశీర్వాదకరమైన వాగ్దానాలు వినడానికి దేవుడు అవకాశాన్ని దేవుడు కలుగు చేశాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్ది నిమిషాలు శ్రద్ధగా దేవుని మాటలు విందాం. ఈరోజు శుభకార్యాలు జరుపుకుంటున్న వారందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త దేవుని గ్రంథములో నుండి ఒక వచనాన్ని మనం చదువుకుందాం. ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని నేను చదువుతాను. మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమీయూ చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి గనుక నీవును మాకు ఏ కీడు చేయకుండా ఉండునట్లు నీతో నిబంధన చేసుకుందుమని అనుకుంటుమి. ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందినవాడవనిరి. దేవుడు తన పరిశుద్ధ మాటలు మనందరి కొరకు ఈ దినమంతా కూడా దేవుని దీవెనలు తోడై నడిపించునుగాక. ఈ మాటలు అబీమెలెకు వారి యొక్క స్నేహితులు మాట్లాడుతున్న మాటలు ఇవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి వారు ఎప్పుడైతే ఇస్సాకు తన పరివారం కూడా గెరారులో నివాసం చేస్తున్నప్పుడు, అక్కడ బావులు తవ్వుతున్నప్పుడు అక్కడ నుండి వారు కొంత గొడవలు పెట్టుకొని వారు లేనటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి, అప్పుడు కూడా ఉన్నాయి. అయితే ఇస్సాకు పరివారం చూసి వారు చేస్తున్న పనులు, మరి దేవుడు చేస్తున్నటువంటి అద్భుతాలను చూసి ఆశ్చర్యపోయి అక్కడి నుండి పంపించేయాలని వారందరూ విశ్వ ప్రయత్నాలు చేశారు. అబీమెలెకుతో కూడా. అబీమెలెకు రాజు, మరి అతని స్నేహితులు కూడా కలిసి అతన్ని అక్కడి నుంచి పంపించేశారు. పంపించిన తర్వాత బెయేర్షెబాకు వచ్చారు. దేవుని దర్శనమైంది. దేవుడు అతనితో మాట్లాడాడు. నేను నీకు తోడై ఉన్నాను, నీ తండ్రిని బట్టి నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను అని వాగ్దానాన్ని బట్టి అక్కడ ఒక బలిపీఠమును కట్టి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ ఒక బావి కూడా తవ్వించుకొని అక్కడ చక్కగా నివాసం చేస్తున్నప్పుడు ఆ యొక్క జరుగుతున్నటువంటి కార్యాలను చూసి ఆ యొక్క అబీమెలెకు యొక్క స్నేహితులు వచ్చి అంటున్నారు, ఇదిగో మా మీద నీకు కోపం లేదు కదా, మరి మా మీద ఏమైనా కోపం పెట్టుకున్నావా, ఎందుకంటే మిమ్మల్ని పంపించేసాం కదా అనని వారు క్షమాపణ కోరుతున్నారు. ఎప్పుడైనా మా మీద మేము మేము పంపించేసామని మా మీద గొడవ పెట్టుకుంటావేమో, అలాగొద్దు, మీకు మాకు మధ్యలో ఒక నిబంధనను ఏర్పాటు చేసుకుందాం, మీ జోలికి మేము రాం, మాతో మీరు రావద్దు అనని ఒక నిబంధన చేసుకొని, ఎందుకంటే ఇస్సాకు పక్షంగా దేవుడున్నాడని గ్రహించారు. అందుకని అంటున్నాడు కదా ఇక్కడ ఇరవై తొమ్మిదో వచనం లాస్ట్ మాట మనం గమనించినట్లయితే, నీవు యెహోవా ఆశీర్వాదము పొందినవాడు అనిరి. నీవు యెహోవా చేత ఆశీర్వాదం పొందినవాడు అని అనిరి. అంటే యెహోవా వారిని ఆశీర్వదిస్తున్నాడని వారు గ్రహించారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పక్షంగా ఎవరైతే ఉండి ఏ కార్యాలైతే ప్రారంభిస్తారో, ఏ కార్యాలైతే మొదలు పెడుతూ ఉంటారో వారితో దేవుడు ఉంటాడు, వారిలో దేవుడు ఉంటాడు. ఇస్సాకుకు తోడై ఉన్న దేవుడు రాజులు సైతం అతను తరిమినా సరే దేవుడు అతనితో ఉన్నాడు. దేవుడు అతనిని ఆశీర్వదించాడు. ఇటు ఆశీర్వాదం నీకు, నీ కుటుంబాలకు, నీ పుట్టినరోజులకు, అలాగే శుభకార్యాలకు, అలాగే వివాహ దినాలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కొక్కరికి ప్రభువే తోడయిండి వారందరిని ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. ప్రార్థించేద్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, దయగలిగిన ప్రభువ, పరిశుద్ధాత్మ దేవా, మీకు వందనాలు. ఈరోజు నా ప్రభు నాయన వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. అలాగే జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డలను కూడా దీవించండి. ఏ శుభకార్యాలు అయితే చేసుకుంటున్నారో వారందరినీ ఆశీర్వదించండి. నా ప్రభా, ఈరోజు ప్రతి ఒక్కొక్కరిని కూడా ఇస్సాకు వలె నా ప్రభా మీరు ఆశీర్వదించి వారి పక్షాన్ని మీరు ఉన్నారని ప్రజలందరూ కూడా తెలుసుకున్నట్లు వారి పక్షంగా కార్యాలు జరిగించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ దేవుని దీవెనలు ప్రతి ఒక్కొక్కరికి తోడై నడిపించునుగాక. Amen, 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 amen. God bless you. అందరికీ వందనాలు.